హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగుండారా, అందరు బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక సంతోషకరమైన రోజు ఈరోజు. అది ఏమిటంటే, మీరు తంబ్లైన్లో చూశారు కదా, ఈ రోజుకి 1000 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు ఫ్రెండ్స్. ఈ రోజుకి. ఈరోజు మంచి రోజు, శుక్రవారం మంచి రోజు. ఈరోజు కూడా శ్రీ రామలింగేశ్వర స్వామి కళ్యాణం అయితే ఈరోజు జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మన ఛానల్కి కూడా 1000 మంది సబ్స్క్రైబర్లు ఈరోజే పూర్తయ్యారు. చాలా సంతోషకరమైన ఈరోజు శుభదినము. మీతో చాలా షేర్ చేసుకోవాలని ఈ వీడియోలో అనుకున్నాను ఫ్రెండ్స్. ఎక్కడ తీయాలా ఈ వీడియో, ఎక్కడ ప్రశాంతమైన చోటు ఎక్కడ ఉంటుంది, అక్కడైతే వీడియో తీయాలా అనుకున్నాను ఫ్రెండ్స్. ప్రశాంతమైన చోటు అంటే మాకైతే ఈ పొలాలేను. బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా పొలాలు. ఫ్రెండ్స్, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది ఇక్కడే ఫస్ట్, ఈ పొలాలలోనే, మా పొలంలోనే యూట్యూబ్ ఛానల్ ఫస్ట్ స్టార్ట్ చేశాను. తర్వాత అక్కడే ఈ 1000 మంది సబ్స్క్రైబర్లు వచ్చినప్పుడు అక్కడే వీడియో తీయాలని వచ్చాను ఫ్రెండ్స్. పొలాలలోకే వచ్చాను. ప్రశాంతంగా ఉంది ఇక్కడ, ఎవరూ లేరు, ప్రశాంతమైన చోటు. ఇక్కడికైతే వచ్చాను ఫ్రెండ్స్. కానీ పొలాలు అయితే వేయలేదు. చూడండి, మొత్తం పొలాలు అయితే వేయలేదు.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడు 1000 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు కదా, వాళ్ళకందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నమస్కారాలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ నా నమస్కారం. నా ఛానల్ని ఈ 1000 మంది ఆదరించిన వాళ్ళకి అందరికీ నా నమస్కారం ఫ్రెండ్స్. ఒకటే విన్నపం, సబ్స్క్రైబర్లు చేసుకున్న తక్కువ మంది చూస్తున్నారు ఫ్రెండ్స్. నా వీడియోలు అయితే తక్కువ మంది చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎక్కువ మంది చూస్తున్నారు. కానీ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయవచ్చు కదా. చేస్తే నాకు కూడా సపోర్ట్ ఉంటుంది కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్కి కూడా మీ సపోర్టు ఉండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, ఫస్ట్లో గాలి అయితే దోలుతూ ఉంది. ఫస్ట్లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ప్రతి ఒక్కరిని చిన్న చిన్న పిల్లోడు కాడ ఫోన్ చూశానంటే, బాబు నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని అడుక్కునేది ఫ్రెండ్స్. వాస్తవంగా అడుక్కునేది, ప్రతి ఒక్కరిని అడుక్కునేది, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు ఎవరన్నా కనిపించినా కాడ ఎవరన్నా బతిమలాడుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అది ఒక్కొక్కరికి అది ఏంది ఇతను ఇట్ట తయారైపోయాడు అని చాలామంది కూడా నన్ను ఎగతాళి పెట్టారు ఫ్రెండ్స్. కానీ కడుపులో ఏమో బాధగా ఉండేది. కానీ ఛానల్ స్టార్ట్ చేశాను, తప్పకుండా సక్సెస్ అవ్వాలా అనే పట్టుదలతో ప్రతి ఒక్కరిని అడిగేది ఫ్రెండ్స్. అది చాలా బాధాకరమైన విషయం. అంటే కొందరు ఒక్కొక్కరు ఎగతాళి పెట్టేది ఫ్రెండ్స్ నన్నైతే.
ఎవరన్నా కనిపిస్తే ఓ యూట్యూబ్ ఛానల్ పెట్టి ఆయన వస్తున్నాడు అని ఎగిలిగా నవ్వుకునేది ఫ్రెండ్స్ నన్ను. ఒకవేళ నేను వస్తుంటే మా ఈదిన వస్తున్నా కూడా అదొక విధంగా చూసేది ఫ్రెండ్స్ నన్ను. నాకు చిన్నతనం అనిపించేది, కానీ ఎప్పటికైనా తెలుసుకుంటారని, నేను సక్సెస్ అయితే ఎప్పటికైనా తెలుసుకుంటారని అనుకొని గమ్ముగా తలకాయ ఉంచుకొని పోయేది ఫ్రెండ్స్. ఫోన్ తీసుకుంటే అయ్యో వీడియో తీస్తా ఉండవే మమ్మల్ని అని అది ఎక్కిలిగా మాట్లాడేది ఫ్రెండ్స్. కానీ ఏం చెప్పాలా మీకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఈరోజు 1000 మంది సబ్స్క్రైబర్లు వచ్చిన దానికి సంతోషపడాలా? ఈ 4 నెలలకి ఫ్రెండ్స్ నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి 4 నెలలు ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్ పెట్టి 4 నెలలు. ఈ 4 నెలలు ఎంత బాధపడ్డానో, ఎన్ని వీడియోలు తీసుకున్నానో తీసున్నాను. ఛానల్లోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. చాలా దగ్గరికి అయితే వెళ్ళున్నాను, కానీ ఎక్కువ మంది కూడా చూడలేదు నా వీడియోలు. అంత కష్టపడి తీసినా కూడా వీడియోలు అయితే చూడలేదు ఫ్రెండ్స్. అదే కొద్దిగా బాధాకరంగా ఉంది. కానీ ఈ 4 నెలలకైతే 1000 మంది సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు ఫ్రెండ్స్. ఇది సంతోషంగా ఉంది, కొద్దిగా బాధగా ఉంది ఈ 4 నెలలు కష్టపడిన దానికి. ఇంకొక విషయం ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్లు అయితే పూర్తయ్యారు కానీ వాచ్ టైం మటుకు పూర్తి కాలేదు ఫ్రెండ్స్. వాచ్ టైం పూర్తయితే మౌంటేషన్కి వెళ్ళొద్దు ఫ్రెండ్స్ నా ఛానల్. కానీ వాచ్ టైం అయితే కాలేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్లు మటుకు పూర్తయ్యారు 1000 మంది ఫ్రెండ్స్. చాలా చాలా ఉంది చెప్పుకోవాల్సిన బాధ. కొంత బాధ అన్నా మీకు నా బాధ చెప్పుకుంటే కొద్దిగా మనసు కొద్దిగా కుదట పడద్దని చెప్పుకున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నాను, 1000 మంది సబ్స్క్రైబర్లకి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. 1000 మంది సబ్స్క్రైబర్లకి వాళ్ళే నాకు దేవుళ్ళు. ఈరోజు ఆ 1000 మందికి వాళ్ళేను నన్ను ఇంతదాకా తీసుకొని వచ్చింది. 1000 మంది సబ్స్క్రైబర్లేను ఇంతదాకా తీసుకొని వచ్చింది ఫ్రెండ్స్. తప్పకుండా నా వీడియోలు చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.